అండి, welcome to Sowdhamani terrace garden. ఈరోజు తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయండి. అవేమేమి ఉన్నాయో చూపించి నేను హార్వెస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. పచ్చిమిరకాయలు ఇదిగోండి, పచ్చిమిరకాయలు ఉన్నాయి. ఇవి కొయ్యటం ఏమైందంటే ఆలస్యం అవడంతో కొన్ని పండిపోయినాయి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు. ఇది నేను విత్తనాలు వేసి పెట్టానండి మొక్కలు. బాగుంది విత్తనం అని చెప్పి నేను మామూలుగా బయట వచ్చిన కాయతోనే వేసి పెట్టానండి. ఇదిగో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా బాగుంది. చెట్టు కూడా చూడండి ఎంత ఇదిగా ఉందో. తర్వాత వంకాయలు చూడండి, వంకాయలు అలాగే ఇటు కూడా ఉన్నాయి చూడండి వంకాయలు. ఇవన్నీ వంకాయలు ఈ మొన్న పెట్టానండి, 1-2 సార్లు వచ్చినాయి. ఇది మూడో కాపు. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా బాగా వస్తున్నాయి వంకాయలు చూడండి. ఎక్కడా కూడా ఒక పుచ్చు కానీ చూడండి ఎంత నీడ కనిపిస్తుంది, ఒక పుచ్చు కానీ ఏమైనా సరే ఉంది అని చూడండి ఎంత బాగున్నాయో. పచ్చివే తినేంత ఇదిగా ఉన్నాయి చూడండి ఒక్కసారి. మళ్ళీ ఇది కూడా అంతేనండి. అలా ఒక 5-6 చెట్లు పెట్టానండి విత్తనాలు వేసి, చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఈ విత్తనం బాగుంటుంది. నేను ఎందుకంటే కావాలని చెట్టు నారు పోసి పెట్టింది. అంత కారం ఉండదు, అలా అని అంత చప్పదనం ఉండదు. నెక్స్ట్ బీరకాయ అండి. నెక్స్ట్ బీరకాయ అండి. ఇవి ఒక్కటే వచ్చింది ఇవాళ. ఇది కూడా ముదిరిపోతుందని చెప్పి ఇది కూడా కోద్దామండి బీరకాయ. చూడండి అది పడి మొలిసిన చెట్టే. అది చిన్న పాదు, అంటే మన కనుపు చిక్కుళ్ళలాగా ఎక్కువ పాకదు, కానీ గుత్తులు గుత్తులుగా చూడండి ఎలా కాసిందో. అటు కూడా ఉన్నాయి. నేను ఫస్ట్ చెప్పా మీకు సంవత్సరం అంతా కాసే కాపు ఇదండి అని చెప్పింది ఇదే. చూడండి కాపు ఈ మొదట్లో పెట్టాను టబ్బులో, అది పడి మొలిసింది ఆకుకూరల దాంట్లో. అలా చూడండి ఎంత గలగలగా ఉన్నాయో. కొంచెం కొయ్యటం లేట్ అయ్యేటప్పటికి కొన్ని కాయలు కూడా ఎండిపోయినాయి. ఇదిగో చూడండి, ఇది అక్కడ కూడా చూపించినానా మొదల నుంచి అండి కాయలు ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. ఎర్రబెండ నిన్న మొన్న కోసానండి, అవి కూడా చూపిస్తాను కింద ఉన్నాయి. ఇవి కోసాను ఎర్రబెండ. అంటే బెండకాయలు ఏమవుతున్నాయి అంటే కొయ్యకపోతే ఏ రోజుకి ఆ రోజు ముదిరిపోతాయి, అందుకని చెప్పి బెండకాయలు కోసా. ఇది ఇలా మనం పెట్టాల్సిన చిక్కుడు చెట్టు అవే మొలిసి కాస్తున్నాయండి. నెక్స్ట్ చూడండి ములక్కాయలు. ఇవి నేను 3 చెట్లు పెట్టానన్నాను కదండి, 3 చెట్లకి కాయలు వచ్చినాయి. ఇది ఒక చెట్టు, ఇది రండి, ఇదిగోండి ఇది ఆ లోపలికి ఉన్నాయి. ప్రస్తుతం ఇది చూపిస్తున్నాను. ఇది ఒక చెట్టు అక్కడ ఉంది, అక్కడ పిందెలు పండి అటు కూడా ఉన్నాయండి, మీకు కనిపిస్తాయో లేవో. అవి ఒక చెట్లు.
అవి పిందలేలేండి, అవి కాయలు వచ్చినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వంకాయలు, ములక్కాయలు, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు. తర్వాత ఇప్పుడు చిక్కుడు చెట్టు, ఇది మన తోటలో పడి మొలిసింది, మరి ఎలా మొలిసిందో తెలీదు. ముళ్ళ వంకాయ అండి. చూడండి ఆకులకు కూడా ఎన్ని ముళ్ళున్నాయో, ఆకులకి కాండానికి. సరే ఇది ఎలా ఉంటుంది కదా అని ఇది ఉంచాను. చూడండి ఇక్కడ ఒక వంకాయ వచ్చింది. ఆ వంకాయ చూపించినానా? ఇదిగో చూడండి, టేస్ట్ బాగుంది కానీ చెట్టు నిండా ముళ్ళు ఉన్నాయి. సర్లేని అలా అట్టు పెట్టానండి. దానికి పూత పింద కాపు వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది కూడా పడి మొలిసింది. ఒకసారి మీకు దీన్ని చూపించి నేను కోసాను, మళ్ళీ చూడండి ఎలా వచ్చినాయో. బాగా అసలు గెలల గెలలుగా కొయ్యిపోవడం వల్ల కొంచెం ఎండిపోయినాయి. ఇవాళ కోసేస్తానండి వీటిని. అలా వచ్చినాయి. తర్వాత ఒక పొట్లకాయ, మొన్న ఒక పొట్లకాయ కోసాను కదండి, ఆ లోపలికి వెళ్ళినాను పొట్లకాయ కనిపిస్తుంది. ఆ పొట్లకాయ చూపించు. అదిగో చూడండి, అది కొయ్యాలి కొంచెం, పైకంటా ఉంది. మా అబ్బాయితో కోపిస్తాను. ఒక్కొక్కటే కాస్తుంది. బారు పొట్లకాయ, కాకపోతే చెట్టు రేగి చెట్టు మీదకి వెళ్ళిపోయి కాస్తుంది. నెక్స్ట్ దొండకాయలు, ఎప్పుడు మన తోటలో వచ్చే దొండకాయలు. ఆకులు ఇక్కడ చిక్కుడు చెట్టు, కాకర చెట్టు, దొండ చెట్టు ఉండడంతో ఇదిగో చూడండి, ఇగో ఇవన్నీ దొండకాయలే కనిపిస్తున్నాయండి మీకు. చూడండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో. ఇవన్నీ దొండకాయలే, కాకపోతే ఆకుల్లో ఇక్కడ చూడండి, ఇదిగో నాన్న ఆకుల్లో కనిపించట్లేదు కానీ నేను కోసేటప్పుడు చూపిస్తాను. ఇటు కూడా ఉన్నాయి దొండకాయలు, కోసేటప్పుడు చూపిస్తాను. కాకరకాయలు కూడా 4 కోసాను నిన్న, ముద్దు పండిపోతున్నాయని. ఇది ఈరోజు ఒకసారి తోటంతా చూపించినానా, మా అబ్బాయి చూపిస్తాడు చూడండి. ఇక్కడ దొండపాదు, చిక్కుడుపాదు, పొట్లపాదు, కాకరపాదు, ఇలా ఇలా మొత్తం చూడండి ఒక్కసారి. 50 గజాల స్థలం అండి. 50 గజాల్లోనే నేను ఇన్ని మొక్కలు పెట్టుకున్నాను. కొన్ని పూల మొక్కలు, కొన్ని రకాల పళ్ళు, నా ఇంటికి సరిపడా కాయగూరలు. చూడండి ఈ వరుసంతా కూరగాయలు పెట్టుకున్నానండి. ఇప్పుడు పళ్ళు, కూరగాయలు, ఈ లైన్ అంతా పూల మొక్కలు పెట్టుకున్నాను. పాలినేషన్కి కానీ ఇంటికి సరిపడా పూల మొక్కలు పెట్టుకున్నాను. చూడండి ఇప్పుడు పచ్చిమిరకాయలు కోద్దాం. ఇవి కొయ్యకపోతే ఇవి చాలా డెలికేట్ అండి. ఇలా చూసారా, కొమ్మిరిగిపోతే మనకు చాలా బాధగా ఉంటుంది. కత్తిరి పట్టుకోవాల్సిందే వీటికి కూడా. పండుమిరకాయలు కూడా కోసేద్దాం. ఇత్తనాలకు ఉంటాయండి. ఇది చాలా బాగుంది ఇత్తనం అసలు. చూసినాక నేను ఇది కాపు కూడా బాగా వస్తుంది, కాస్తానే ఉంటుంది, మళ్ళీ పూత పింద అలా వస్తుంది. చాలా బాగుంది. కత్తిరి తీసుకుంటేనే కానీ లేకపోతే కొమ్మలు డెలికేట్గా ఉంటాయండి, అందుకని కత్తిరితోనే కత్తిరిద్దాము.
ఇదిగోండి వంకాయలు, అసలు చూడండి ఎంత బాగున్నాయి. ఎక్కడైనా కానీ పుచ్చు కానీ ఏమన్నా ఎక్కడ మనం ఏ మందులు కొట్టకుండా ఆర్గానిక్తో నిజంగా ఎటువంటి పురుగుల మందు లేకుండా ఇంత బాగా ఇది ఎలా అయినా చేయొచ్చు. అసలు కూర కూడా అండి 10 నిమిషాల్లో మగ్గిపోద్దండి. చాలామంది చెప్తారు కదా మన ఇంట్లో పండిన కాయగూరలతో తొందరగా వంట అయిపోద్దని, నిజంగా కరెక్ట్గా ఇది నిజమేనండి. ఒకసారి చూడండి. కాకపోతే ఇవి కొంచెం లేతగా ఉన్నాయి, ముదురు తీయని చూస్తా. ఇక్కడ కొన్ని ఉన్నాయి, చాలా బాగుంటాయండి ఇలా పండించుకుంటే. ఇటురా నాన్న, ఇక్కడికి వద్దాం. చూడండి అసలు ఎక్కడా కూడా ఎంత నిగనిగలాడుతున్నాయి చూడండి, ఒక్కసారి చూడండి, చాలా బాగున్నాయి. ఇంకా పెద్ద అవుతాయి అనుకుంటా, సరే కోసేద్దాంలే, తర్వాత మళ్ళీ చూద్దాం. ఇదిగోండి చిక్కుడుకాయలు చూడండి కోస్తున్నాను. అసలు గెల చూడండి ఎంత ఉంటుందో. నెంబర్ 1 ఇత్తనం అండి ఇది, సంవత్సరం అంతా కాసిద్ది, గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో అండి, ఇప్పుడు ఈ గెల వచ్చిందంటే తుంప అవసరం మనం ఇలా కాయ కోస్తే మళ్ళీ ఆ గెలకి మళ్ళీ కాయలు బాగా వస్తున్నాయి. నేను ఒకసారి ఫస్ట్లో కాయలు ఇలా కోసేద్దాం గెలలు గెలలు అనుకున్నా కానీ అలా అవసరం లేదండి. ఎందుకంటే గెలలు కోస్తే మళ్ళీ కాయలు వస్తాయి, కాయలు కోస్తే గెలలకి ఇంకా రావని చాలామంది కత్తిరించేస్తారు. దీనికి అలా కాదండి, మళ్ళీ అదే గెలకి మళ్ళీ కాస్తున్నాయి. ఇక్కడ పండిపోయినాయి, కొయ్యిపోవటం వల్ల పండిపోయింది. ఉందా? ఎవరైనా సరే ఈ విత్తనం దొరికితే పెట్టుకోండి, నెంబర్ 1 అండి అస్సి బాబు, చాలా బాగా కాస్తున్నాయి. ఒక్క చెట్టు ఉంటే చాలు, అసలు విత్తనం కడితే ఇది ఈ టైప్లో ఉంటుంది. నానా ఉండు, నేను కోస్తాను ఒక్క నిమిషం, ఇటు వచ్చేయమ్మా. నేను పెట్టలేదండి ఇవి, ఈ వాటికి అంతటికి అవే మొలిసి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈరోజు మా మిద్దె తోటలో కోసిన కూరగాయలండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 రకాలు కోసామండి. ఏమేం కోసామని చూపిస్తా. ఎర్ర బెండకాయలు 2 రోజులకి ఇన్ని వచ్చినాయండి. ఇదిగోండి చిక్కుడుకాయలు 1 కేజీ పైన వచ్చినాయి. ఇదిగోండి గెలలు గెలలు వచ్చినాయి. పావు కేజీ పచ్చిమిరపకాయలు, ఓ పావు కిలో వంకాయలు, దొండకాయలు, 2 డ్రాగన్ ఫ్రూట్స్. ఇదిగోండి పొట్లకాయ కోసేటప్పుడు ఇరిగిపోయింది. ఇదిగోండి కాకరకాయలు, ఒక బీరకాయ, ఒక ములక్కాయ.
ఇన్ని రకాలు వచ్చినాయండి. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అవి తర్వాత కోసి చూపిస్తాము. ఇంతవరకు వచ్చినాయండి. చూడండి ఎలా ఉన్నాయో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు పెట్టాలనుకుంటే తప్పనిసరిగా నా వీడియోలు చూడండి. ప్రతి ఒక్కళ్ళు ఇలా పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.